హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రైతులకు రెండు పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరికి పేమెంట్ అనేది విడుదల చేస్తారు, ఎంత అమౌంట్ అనేది విడుదల చేస్తారు, రెండు పథకాలు అనేది ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ యొక్క మొబైల్ ఫోన్లో నేను మీకు నోటిఫికేషన్ అయితే సెండ్ చేస్తూ ఉంటాను. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా rythu bandhu పథకానికి సంబంధించి మరొకసారి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ వేయాలని తెలంగాణ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. గతంలో rythu bandhu పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది చాలా మంది రైతుల బ్యాంక్ ఖాతాకు వేసిన ఆ యొక్క బ్యాంక్ ఖాతాలకు సంబంధించి సాంకేతిక సమస్యలతో rythu bandhu సాయం వారికి అందలేదని, తిరిగి ఆ యొక్క అమౌంట్ అనేది బ్యాంక్ ఖాతాలో జమ కాకపోగా ప్రభుత్వ ఖజానాకు వచ్చినట్లు వ్యవసాయ శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అయితే చాలా మందికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఐఎఫ్ఎస్సి కోడ్లు అనేది మారడంతో వారి యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్ళలేదని, అలాగే మరికొంతమంది ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అనేది లేని కారణంగా ఆ యొక్క బ్యాంక్ ఖాతాలు సస్పెండ్ అనేది అయినా కానీ, లేదా కొన్ని అకౌంట్లు ఫ్రీజ్ అనేది అయినట్లు, అలాగే మరికొంతమంది ఈ యొక్క బ్యాంక్ ఖాతాలు క్లోజ్ చేసినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. అలాగే మరికొంతమందికి సంబంధించి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసి అనేది కూడా చేయలేదని అయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వాటన్నిటికి సంబంధించి బ్యాంక్ అధికారులతో ప్రస్తుతం సంప్రదిస్తున్నట్లు, ఈ వారంలో రైతులకు సంబంధించిన ఖాతాలు అన్ని ఒకసారి వెరిఫై అనేది చేసిన తర్వాత ఎవరికైతే పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో వారందరికీ సంబంధించిన పేమెంట్ ను విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే మిగిలిన 6 లక్షల మంది రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పేమెంట్ కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. గత 2 రోజుల క్రితం తెలంగాణ వ్యాప్తంగా రైతులకు దాదాపుగా 30,000 మంది నుంచి 40,000 మంది రైతులకు rythu bandhu సాయం వెనక్కి వెళ్ళినట్లు దీనికి సంబంధించిన సోషల్ మీడియాలో అధిక మొత్తంలో వార్తలు అనేది రావడంతో దీనికి సంబంధించి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మరొక వారంలో rythu bandhu సాయాన్ని విడుదల చేస్తున్నట్లయితే ప్రకటించడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఈ మధ్య కాలంలో పంట నష్టపోయిన రైతులందరికీ సంబంధించి ప్రస్తుతం ఎన్నికల కమిషనర్ దీనికి సంబంధించిన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు, వెంటనే ఈ యొక్క వారంలో కానీ లేదా వచ్చే వారం మొదట్లో రైతులకు సంబంధించి ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున జమ చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే అర్హుల జాబితాను అన్ని వ్యవసాయ శాఖ అధికారులు వారికి సంబంధించిన అప్డేట్ కూడా తెలియజేసినట్లు, గతంలో ఎవరి పేర్లు అయితే లేదో వారి యొక్క పేర్లు కూడా ఇందులో జాయిన్ చేసినట్లయితే సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి ముందుగా ఈ యొక్క వారంలో rythu bandhu పథకానికి సంబంధించి వచ్చే వారంలో రైతులకు సంబంధించిన పంట నష్టపరిహారాన్ని విడుదల చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేశారు.